హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో వచ్చేసి ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద girijana jathara sambara Polamamba యాత్ర గురించి మీకు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలియజేయబోతున్నాను. పోలమాంబ చరిత్ర, ఆమె అక్కడ ఎలా వెలిసింది, తర్వాత వచ్చేసి ఆ ఊర్లోని విశేషాలు, ఆ యాత్ర పూర్తి డీటెయిల్స్, ఎక్కడి నుంచి ఎక్కడికి ఎలా చేరుకోవాలి, బస్సులు, ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ అన్నీ ఈ వీడియోలో A to Z. ఇప్పటి వరకు యూట్యూబ్లో ఇంత క్లియర్గా ఎవరు ఇయ్యని విధంగా దగ్గర దగ్గరగా 12 రోజులు కష్టపడి ఈ వీడియో ఎడిట్ చేయడం జరిగింది. ఎన్నో వీడియోస్ తీసి లాస్ట్కు ఫైనల్ చేసి ఒక 15 నిమిషాల లోపల ఉండే వీడియో ఒకటి అవుట్పుట్ 4K రెవల్యూషన్తో మీకు రెడీ చేసి అందిస్తున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని subscribe చేయండి, like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో లాగా ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా లేదు. A to Z all elements దీనిలో నేను మీకు పొందుపరిచాను. ఈ వీడియో చూసి మీరు like చేయొచ్చు, కొంతమందికి షేర్ చేయండి.
మమ్మల్ని ఈ పండగకి ఆహ్వానించిన వాళ్ళు వచ్చేసి 7 గంటలకల్లా బయలుదేరి 9, 9:30 కల్లా వచ్చేవాళ్ళు. కానీ మా వాళ్ళు రెడీ అయ్యేసరికి 11:30 అయింది. మొత్తానికి విజయనగరం పరిసర ప్రాంతాలైన చింతలవలస నుంచి బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు మనం ఈ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఇది మా సడుగుడు ఊరు అనమాట, ధరంపూరి. ధరంపూరి విజయనగరం మీదుగా బయలుదేరాము. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నది వైఎస్ఆర్సీపీ నాయకుడు చిన్నసీన్ గారి ఇల్లు. మా వాళ్ళు సెల్ఫీలు, ఇంకా తర్వాత పాటలు, డ్యాన్సులు తెగ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
చప్పట్లు అది మధ్యలో మార్చొద్దు,
ఫుల్ జోష్లో ఉంటారు మా వాళ్ళు.
చప్పట్లు.
ఆ విధంగా హాయ్ ఫ్రెండ్స్, ఇది కానీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే subscribe, like, షేర్ చేయండి.
కోయారే కోయ్ కోయ్ కోయ పామారి సందమామ కోయ్ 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 కోయ్.
రోడ్లు అయితే బాగానే ఉన్నాయి ప్రజెంట్ అయితే. మనం విజయనగరం దాటిన తర్వాత బొండపల్లి మండల ఆఫీస్ దగ్గర చెన్నై టిఫిన్ సెంటర్ అని చెప్పేసి ఒక టిఫిన్ సెంటర్ ఉంది. ఆ టిఫిన్ షాప్ నడిపే వాళ్ళు వచ్చేసి లాక్డౌన్కి ముందే నా దగ్గర పనిచేసిన వాళ్ళు. నేను ఒక మాట అన్నానని చెప్పేసి నా దగ్గర నేర్చుకున్న తర్వాత మీరు ఊరు వెళ్ళి మంచి హోటల్ పెట్టాలన్నానని అదే మైండ్లో పెట్టుకుని అతను ఈ టిఫిన్ సెంటర్ పెట్టడము. అంచి శ్రావణి ఫ్యామిలీ అనమాట. ఆ నుంచి కొంచెం ముందుకు బయలుదేరంగానే రైట్ సైడ్లో కాకినాడ దాబా అని ఉంటుంది. ఇందులో మా బంధువులు వరుసకి నాకు మామ అవుతాడు, ఎల్లో కలర్ టీ షర్ట్ అతను. నేను ఇక్కడికి రావడానికి మూల కారణము అతనే. ఎందుకంటే ఇక్కడ అమ్మాయిని నేను మ్యారేజ్ చేసుకోవడానికి చూసింది కూడా అతనే. నా బొజ్జి నా కొడుకు వచ్చేసి చిటికెలేస్తున్నాడు. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి గజపతి నగరం మీదుగా బయలుదేరాము. మా వాళ్ళు ఇప్పుడు ఆకలేస్తుందంట, డ్యాన్స్ చేసి జాంకాయలు తినాలని బండి ఆపమంటున్నారు.
రేగాయలు జాంకాయలు తింటూ అక్కడి నుంచి బయలుదేరాము. మానాపురం గేటు దాటుకొని రాంభద్రాపురం చేరుకున్నాము. రాంభద్రాపురంలో లెఫ్ట్ రైట్ ఉంటాయి. రైట్కి వెళ్తే బొబ్బిలి, లెఫ్ట్కి వెళ్తే సాలూరు. సాలూరు వచ్చేసి ఎన్నో వంకర్లు టింకర్ల సింగిల్ రోడ్ అండి, చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది. ఈరోజు జంబర్ జాతర అవుతుంటే స్పెషల్ బస్సులు చాలా ఎక్కువ ఉన్నాయి, ట్రాఫిక్ కూడా ఉంది. సాలూరు నుంచి బయటికి రాగానే ఇది వచ్చేసి మామిడిపల్లి బ్రిడ్జి. మామిడిపల్లి బ్రిడ్జి మీదుగా మామిడిపల్లి మీదుగా సంబార్ చేరుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం మామిడిపల్లి దాటుకుని రాగానే ఎత్తైన సింగిల్ సింగిల్ రాళ్ళతో కలిగిన పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలో వెంగళరావు సాగర్ అనే పెద్ద డ్యామ్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ డ్యాము. తిరిగి రిటర్న్ ప్రయాణంలో మనం ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళి చూసి మనం ఒక క్లిప్ని కూడా దీనిలో మనం అప్లోడ్ చేసేదానికి ట్రై చేద్దాము. మేము ఫైనల్గా అయితే సంబార్ చేరుకున్నాము. పార్కింగ్ ఏరియా వచ్చేసి ఊరు బయట ఉన్న పోలమాంబ గుడి దగ్గర ఇచ్చారు. ఇక్కడ నుంచి ఊర్లో ఇంకొక పోలమాంబ గుడి ఉంటుందంట, అక్కడికి 1.5 కిలోమీటర్ ఉంటుందని చెప్పారు. ఇప్పుడు అక్కడ దగ్గర ఇదిగో మన బ్యాచ్ టీము బయలుదేరింది. మనకు ఆహ్వానించిన వారు చెప్పిన విధంగా చూస్తున్నట్లయితే జనాలు మాత్రం పిచ్చ జనాలు వచ్చిండ్రు. ఆ జనాలలో బుజ్జి గాంధీ తాత కనపడ్డారు. ఈ గాంధీ తాత వయసు చూస్తే మా వాడు మా పిల్లవాడు ఉన్నంత వయసు ఉన్నట్టుంది. కానీ ఇక్కడ కూర్చోబెట్టడం ఇంత ఎండలో కూర్చోబెట్టడం ఎంతవంత కరెక్ట్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు. అదేవిధంగా ఈ పండగకి మీరు ఎంతమంది 2025 సంబర పండగకి వచ్చారో కామెంట్ చేయగలరు. వీళ్ళు వచ్చేసి బొబ్బిలి మండలంలోని పారాది గ్రామానికి చెందిన నా ఫ్రెండ్స్, చాలా దగ్గర ఆత్మీయులు. ఇది వచ్చేసి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్లు, ఒకటి 100 రూపీస్ది, ఒకటి వచ్చేసి ఫ్రీ దర్శనంది. మా దర్శనము చేసుకొని బయటికి రాగానే ఒక చిన్న ఫోటోషూటు ఫ్యామిలీ మెంబర్స్తో ఫోటోషూట్ అవ్వగానే మమ్మల్ని ఆహ్వానించిన వారి ఇంటికి బయలుదేరాము. జనాలు మాత్రం పిచ్చి జనాలండి, ఇసుకేస్తారు వాళ్ళంతమంది. మావాడు మాత్రం అస్సలు ఎత్తుకోమని మాత్రం అడగను కూడా అడగలేదండి, నడుస్తూనే ఉన్నాడు ఎంత దూరమైనా. వాడు అన్నం సరిగ్గా తిండు, ఉట్టి పాలే గంట గంట పాలు అడుగుతాడు. కానీ వాడికి అంత శక్తి ఆనించి వచ్చింది అర్థం కావట్లే. ఫైనల్గా చేరుకున్నామండి. ఇక్కడ గ్రీన్ షర్ట్లో కనపడుతున్న మేడమే మమ్మల్ని ఆహ్వానించిన మేడము. కొంచెం మంచిదే, కొంచెం కదా మంచిదే కానీ కొంచెం తక్కువ అంతే. మా వాళ్ళు ఆట పట్టిస్తుంటారు వచ్చి రాగానే. ఇక్కడ మధ్యాహ్నానికి రకరకాల వంటలు చేసింది. మేము 10 మంది వస్తామంటే 50 మంది కొనుక్కున్నది. ఫోన్ చేసుకొని తర్వాత వచ్చేసి ఇక్కడ పండగకు సంబంధించిన విశేషాలు తెలుసుకొని బయలుదేరదాం రెడీ అయినప్పుడు లాస్ట్గా మళ్ళీ ఒక ఫోటోషూట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో.
ఈమె పేరు పైకాపు బొజ్జమ్మ. ఈవిడని అడిగి పోలమాంబ చరిత్ర గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఆడపిల్లే, ఇంటి పేరు పేకాపోలు, పేకాపు జన్ని.
హ్మ్.
ఎప్పుడు తీరిందో సంబంధం వస్తుందట.
హ్మ్. హ్మ్.
అప్పుడు మామిడి పిల్లకాయ సంబంధం వస్తుందట.
హ్మ్.
అమ్మా ఆడపిల్లవయ్యి అన్నావు, నువ్వు జాగ్రత్తగా, మా ఎంత జాగ్రత్తగా ఉండి మాట వస్తుంది, పెళ్లి చేసుకోయమ్మా అంటే దానికి ఇవి ఏటందట ఈ పోలమ్మ, నన్ను పెళ్లి చేసుకుంటునే కానీ పెళ్లి కొడుకు నాకు శతమానం కట్టకూడదు, పెళ్లి చేసుకుంటున్నా కానీ చిలకరని పట్టుకోకూడదు పెళ్లి కొడుకు అన్నదట.
హ్మ్. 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 హ్మ్.
పేరంటలే పట్టుకోవాలని పెళ్లి చేసుకుంటున్నా కానీ కాళ్ళు మాడతారు కదా మా పెళ్ళిళ్ళు అయితే, కాళ్ళు మట్టకూడదు, పేరంటలు నాకు మట్టాలి అన్నదట.
హ్మ్. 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 హ్మ్.
అన్నిటికీ వాళ్ళకి నచ్చింది చేసుకుంటారట. అచ్చంద్ర భూమి మీద వేసిందట.
హ్మ్.
భూమి ఎంత ఎంత బద్దలైపోయిందట భూమి.
హ్మ్.
భూమిలోని ఈవిడ పోలమ్మ దిగిందట.
హ్మ్.
దిగి జుత్తు అండి ఒడ్డు మీద ఎంత ఉందట జుత్తు.
హ్మ్.
నేను మొదలెట్టారట.
హ్మ్.
తల్లిదండ్రి చుట్టాలు బంధువులు అందరూ నెనుగుతాంటారట.
ఆ!
ఈ పోలమ్మ దొలగ ఎప్పుడు దొలగొట్టించేదో అప్పటికైతే డబ్బులు తల్లిదండ్రులు ఇచ్చేసారు. పెద్దలు చిన్నలు ఊరినోను రైతు రయ్యన మాలేటి మేలేటి ఒక దొరలేటి అందరూ కూడా వీళ్ళ కాడికి వచ్చారట. ఈ రోజు కసి ఈ గ్రామానికి దైవం లేదు కాబట్టి నానే దైవాన్ని పోలమ్మ అనేసరికి పిలండి. చుట్టుపక్కల గంగా బాబాని ఉంచుతాను. ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం మానకుండా నాకు పండుగ చెయ్యండి. మీకు ఏ కష్టాలు వచ్చినాయి ఏ బాధలు వచ్చినాయి పోలమ్మని పిలండి, మీకు నేను కాపాడుతాను అన్నదట. అది జరిగింది.
సిరిమానోత్సవం స్టార్ట్ అయింది. ఈ సిరిమానోత్సవంలో మనకి పిలిచిన వాళ్ళు చెప్పిన విధంగా ఇసుకేస్తే రాలినంతమంది జనాలు వచ్చారండి. పొరపాటున ఇక్కడ ఎవరైనా కానీ తప్పిపోతే మాత్రం చాలా కష్టం అండి. ఎందుకంటే టవర్ సిగ్నల్స్ సరిగ్గా అందట్లేదు. సో ఎవరైనా ఈ పండగ వస్తున్నట్లుగానైతే జాగ్రత్తగా ఫ్యామిలీ మెంబర్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇక్కడ జనాలు అంటే భక్తులు వాళ్ళ మొక్కులు ఎలా తీర్చుకుంటారంటే అమ్మవారికి వచ్చేసి ఒక చీరను ఒక కోడిని మొక్కుకుంటారు. కోడిని బలి రూపంలో ఇస్తారు. చీరలు వచ్చేసి సిరిమాను తిరిగేటప్పుడు ఈ విధంగా బండి సిరిమాన్ని కొడుతూ అరటి పండ్లు రకరకాలుగా భక్తులు తీర్చుకుంటూ ఉంటారు. మెయిన్ అనేది మొక్కుల చీర అనేది ఒక భాగం అండి. ఈ విధంగా సిరిమాను తిరుగుతున్నప్పుడు వీధి వీధిలో రకరకాల వేషాలతో జనాల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలంటే ఇంత మారుమూల ప్రాంతంలో ఇంత పెద్ద గిరిజన యాత్ర అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా చెప్తున్నా, చాలా పెద్ద గిరిజన యాత్ర అంటే జాతర అంటే జాతర, అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. గవర్నమెంట్ రీసెంట్గా కూడా ఈ జాతరకి 4 కోట్ల రూపాయలు రోడ్ల గురించి కేటాయించింది. రోడ్లు కూడా అందుకనే ఈ మధ్య సాఫ్ట్గా ఉన్నాయి. ఈ ఊరికి వచ్చి సింగిల్ రోడ్డు అయినా కానీ బాగుంది.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఏంటనంటే ఇంత మారుమూల ప్రాంతంలో చూడండి, ఒక పిల్లలు ఆడుకునేదానికి కానీ చాలా అంటే చాలా నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎవరైనా సరే ఇక్కడికి రావాలనుకున్న వాళ్ళు కానైతే విజయనగరం చేరుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ విజయనగరం నుంచి సాలూరు లేదంటే పార్వతీపురం వెళ్ళే బస్సులు కానీ ఎక్కి సాలూరులో దిగి అక్కడి నుంచి సంబర చేరుకోవడానికి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి. ఇది 12 వారాలు జరుగుతుంది. నిజంగా చెప్తున్నంటే గొప్ప అనుభూతి అండి. చాలా ఎంటర్టైన్మెంట్ అంటే చాలా ఎంటర్టైన్మెంట్. నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా ఇక్కడ ఉంటుంది అనేసి. చాలా చెన్నై నుంచి కొన్ని వేల కిలోమీటర్లు అయినప్పటికీ మేము ఇచ్చిన మాట కోసం ఆ ఊరు రావడం జరిగింది. ఇంకా పూర్తిగా అయిపించుకొని బయలుదేరిపోయాము. మా వాళ్ళు బాయ్ బాయ్ సంబరా అంటుంటారు. మొత్తానికి రిటర్న్ బయలుదేరిపోయినాము. సరే, నేను మన సబ్స్క్రైబర్స్కి అయితేనేమి వ్యూవర్స్కి అయితేనేమి ఒకటి చెప్పదలుచుకున్నానండి. ఈ సంబర పండుగకి ఎవరైనా వచ్చేవాళ్ళు కానీ ఉంటే కొంచెం జాగ్రత్తగా బయలుదేరిపోండి రిటర్న్. ఎందుకంటే ఈ సంబర పండుగ టైంలో మంచు ఎక్కువ పడుతూ ఉంది, సింగిల్ రోడ్డు కదా. ఈ బ్రదర్ వచ్చేసి యూట్యూబ్ రన్ క్యాచ్ చేసినట్టుండు, అందుకనే ఖచ్చితంగా నేను తీస్తా ఉంటే నా కేసు చూసిండు. బ్రదర్ మీరు కానైతే ఈ వీడియో కానీ రీచ్ అయితే ఒక like వేసుకోండి బ్రదర్. ఇక్కడ వచ్చేసి నేను సూర్యాస్తమయాన్ని 3 యాంగిల్లో తీయడం జరిగింది. ఫస్ట్ బస్సులు బయలుదేరుతున్నప్పుడు, తర్వాత ఇప్పుడు మన బ్రదర్ చూస్తున్న అక్కడి నుంచి, మూడో వచ్చేసి ఇదిగో వెంగళరావు సాగర్ డ్యామ్ పైనుంచి తీయడం జరిగింది. సూర్యకిరణాలు ఈ డ్యామ్ మీద పడినప్పుడు ఎక్సలెంట్గా ఉంది కదా. సరే, ఎనీహౌ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ subscribe చేయండి, like చేయండి, షేర్ చేయండి. మా వాడు మాత్రం చూడండి కత్తి పాలలోనే వాడు అన్నం తిండు సరిగ్గా, భయంకరంగా నడుస్తుండు, తగ్గేదేలే అంటున్నాడు. చూడండి సాయంకాలం 6 అవుతుంది, జనాలు మాత్రం ఇప్పటికీ సంబర పండుగకు వస్తుండ్రు. మంచి ఎంటర్టైన్మెంట్ అండి. ఫైనల్గా బిర్యానీ పొట్లాలు సాయంకాలం ఉదయం వెళ్ళేటప్పుడు కట్టించుకున్నాం కదా, బిర్యానీ పొట్లాలు తీసుకొని రిటర్న్ అయిపోయాము. ఇప్పుడు ఆ రిటర్న్ అయ్యే టైంలో మేము ఒక ఇద్దరిని కలిసిపోతున్నాము. ఆ ఇద్దరిలో వచ్చేసి నిజంగా తల్లిదండ్రులు పిల్లల కోసం ఎంత కష్టపడతారు అనేదానికి ఆవిడ ఒక ఉదాహరణ. ఆవిడ ఈవిడ చాలా కష్టపడతారండి నిజంగా జీవితంలో పిల్లల కోసం. నేను ప్రత్యక్ష సాక్షిని 10 ఏళ్ళుగా చూస్తున్నా. ఈ పాప వచ్చేసి ఉదయం మనం చెన్నై టిఫిన్ సెంటర్ కలిసాం కదా, వాళ్ళ పాప నా దగ్గర ఉన్నప్పుడు 16 నెలల చిన్న పాప, ఇప్పుడు 12 సంవత్సరాలు ఎంత అనుకుంటా. ఎంత పెద్దదైందో చూద్దామనేసి పిలిపించినాము రోడ్డు మీదకి. బయలుదేరిపోయాము. ఇంకొక 10 నిమిషాల్లో ఇంటికి కూడా చేరుకుంటాము. ఎనీహౌ సంబర పండగకి ఎంతమంది వచ్చిండ్రో కామెంట్ చేయండి. ఆ విధంగా నా వీడియో సంబర పండుగ చూసిన వాళ్ళు, లైవ్లో చూసిన వాళ్ళు, ఈ వీడియోలో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, subscribe చేయండి, like చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఓకేనా?
అది ఎవరైనా సంబర పండుగ పోయినట్లయితే కొంచెం ఉదయాన్నే చేరుకోండి, పర్లేదు. బాగా ఎంజాయ్ చేసి సాయంకాలం 4:30 కల్లా రిటర్న్ అయిపోండి. సింగిల్ రోడ్లు కదా, కొంచెం ఇబ్బందిగా ఉంది. రెండు రోడ్లు ఉన్నాయి కానీ బొబ్బిలి రోడ్ నుంచి కూడా అది కూడా అదే విధంగా ఉందంట. హై స్కూల్ దగ్గర దానికి ఇచ్చారు. ఈ ఎగ్జిబిషన్ అంతా కూడా అక్కడే ఉంది. ఎనీహో బాయ్ బాయ్, మా టీం అంతా దిగిపోయింది. మరో వీడియో అయితే మిమ్మల్ని అందరినీ కలుస్తా. Until then bye bye, the end. శుభం. ఏమండి ఏమండి ఏమండి, అందరికి ఒకటే రిక్వెస్ట్, ప్లీజ్ నా ఫస్ట్ వీడియో నేను ఏమైనా మిస్టేక్లు చేస్తుంటే అవి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.